జనరల్గా మీరు ఈ ప్రపంచ స్థాయిలో శాస్త్రవేత్తలను చూశారు అనుకోండి, వీళ్ళు క్లైమేట్ చేంజ్ గురించి మాట్లాడతారు. మీకు ఎన్నో కాన్ఫరెన్సులు, సెమినార్లు, నెక్స్ట్ ఇరవై ఏళ్ళు, నెక్స్ట్ ముప్పై ఏళ్ళు ఈ ప్రపంచము ఇలా ఉంటుంది, ఎన్నో నగరాలు మీకు సముద్ర గర్భములో కలిసిపోతాయి, ఇవన్నీ వీళ్ళు రిపోర్ట్స్ విడుదల చేస్తూనే ఉంటారు. ఇంకొక వర్గాన్ని అడిగారు అనుకోండి, ఇదంతా ఒట్టి బోగస్ అండి, ఊరికే క్లైమేట్ చేంజ్ క్లైమేట్ చేంజ్ అని వీళ్ళు బాగా డబ్బు చేసుకుంటారు, ప్రతి ఒక్క దేశ ప్రభుత్వం లక్షల కోట్లు క్లైమేట్ చేంజ్ అంటూ ఖర్చు పెడతారు, ఇదంతా వేస్ట్ అని చెప్పి ఇంకొక వర్గం మాట్లాడతారు. సో మనం ఆలోచించేమో అనుకోండి, నిజ నిజాలు తెలుసుకోవడం అంటే ఫ్యాక్ట్. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న విషయము Blatten Village. ఇది ఎక్కడ ఉంటుంది అంటే స్విట్జర్లాండ్లో. సో మొన్న కేదార్నాథ్ వెళ్ళాను. అంటే టోటల్గా చూసారనుకోండి, మీరు సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్, గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ ఆల్మోస్ట్ మీకు twenty one twenty two kilometres. So నడుద్దాము అని చెప్పి ఒక డిసిషన్. సో నడుస్తున్నప్పుడు ఏంటంటే దారిలో రాంబరా అని ఒక గ్రామం వస్తుందండి. సో ఎప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆగి ఒక టీ తాగడం, వేడిగా టీ తాగడము లేదా ఒక సూప్ తాగడం లాంటివి చేస్తూ ఉంటాము. మీకు ఈ గుర్రాల్లో వచ్చేవాళ్ళు ఏం చేస్తారు, ఆ గుర్రాలకు రెస్ట్ ఇవ్వడానికి మీరు నీరు అనండి, ఫుడ్ అనేది వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మీకు కేదార్నాథ్లో సునామీ వచ్చింది అంటే క్లైమేట్ చేంజ్ గురించి ఎక్కడో స్విట్జర్లాండ్లో ఉండే ఒక గ్రామం గురించి మనం మాట్లాడుతున్నాము, Blatten Village అని అంటున్నాము. ఇక్కడ భారతదేశంలో కేదార్నాథ్ గురించి అంటే మొన్న వెళ్ళాను కదా, సో ఆ టైంలో ఈ ఆలోచనలంతా, సో పలానా ప్రాంతములో రాంబరా అనబడే ఒక గ్రామము ఉండేది. అయ్యో అదేంటండి ఇప్పుడు లేదా అంటే లేదు ఫ్రెండ్స్. క్లైమేట్ చేంజ్ యొక్క ప్రభావము చోరాబరి లేక్ కొన్ని వేల సంవత్సరాల నుంచి గడ్డ కట్టిపోయి ఉండినా, అంటే సమ్మర్ వచ్చేటప్పటికి అక్కడ నీరు, మీకు నీరు ఉంటుంది. దీన్నే గాంధీ సరోవర్ అని కూడా అంటారు. దీని కిందే మీకు ఆది శంకరాచార్యుల వారి సమాధి ఉంటుంది. సో ఏమైంది, రెండు వేల పదమూడులో ఒక సునామీ, అంటే గ్లేషియర్ కరిగిపోయి, అంటే ఈ క్లైమేట్ చేంజ్ అని ఏదైతే మాట్లాడుతున్నామో కళ్ళ ముందు చూస్తున్నాం. నేను దాని తరువాత సంవత్సరం వెళ్ళాను, మీకు రాంబరా అనబడే గ్రామమే లేదండి. సో ఇవాళ నడుస్తూ నడుస్తూ చాలా కష్టం, కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేయడము మీకు చాలా కష్టం అండి. మేము వెళ్ళే టైంకి ఏంటి, గుర్రాలు గుర్రాలకు వైరస్ వచ్చి ఒక పదిహేను గుర్రాలు చనిపోయాయి. కాబట్టి next two to three days మీకు హార్స్ రైడ్ అనేది ఉండదు అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్పేశారు. దాంతో నడిచేవాళ్ళు నడుస్తున్నారు. సో ఒక్కొక్క దగ్గర మిత్రులతో కూర్చొని, మీకు తెలుసా ఒకప్పుడు ఇది కాదు కేదార్నాథ్ ట్రెక్కింగ్, అదిగో అక్కడ చూడండి అంటే అక్కడ మీకు ట్రెక్కింగ్ పాత్ ఉంటుందండి.
చాలామంది మనుషులు ఉన్నారే, అయ్యో అక్కడ తిరుగుతున్నారే అని మా మిత్రులు చెప్తున్నారు. అంటే అదే మీకు ఒరిజినల్ కేదార్నాథ్ యొక్క రూట్. సో ఇవాళ ఈ రాంబరా గ్రామము, దాని చుట్టూర్త ఎన్నో గ్రామాలు ఈ సునామీలో కొట్టుకుపోవడముతో, ఒక కొండ కొండ విరిగి పడిపోవడముతో మీరు ఇంకొక ఆరు కిలోమీటర్లు ఎక్కువ నడవాలి. ఈ నడవడము అనేది ఉంది చూసారా, మీకు లిటరల్గా చుక్కలు కనిపిస్తాయి. అయినా కూడా అతి కష్టం మీద ఈ ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ఉంటారు. సో ఆ శివుడి యొక్క భక్తి, కేదార్నాథుడిపై ఉన్న భక్తి ఉంది చూసారా, సో అది మిమ్మల్ని అక్కడ దాకా తీసుకువెళ్ళి చేరుస్తుంది. ఇవాళ వార్తలు ఏమిటి అంటే స్విట్జర్లాండ్. ఇప్పుడు మీరేమైనా ఫారిన్ టూర్ వెళ్ళాలన్నప్పుడు ఫస్ట్ మనకి మైండ్లోకి వచ్చేది స్విట్జర్లాండ్. ఎందుకంటే ఆల్ప్స్ పర్వతాలు, ఎలాగైతే మనం హిమాలయ పర్వతాల గురించి మాట్లాడతామో అటు యూరోప్ వాళ్ళు ఆల్ప్స్ గురించి మాట్లాడతారు. ఈ ఆల్ప్స్ పర్వతాల కింద ఈ Blatten Village అని ఒక అద్భుతమైన ప్రాంతం అండి, ఎంతో అందంగా ఉంటుంది. సో అలాంటిది మీరు ఫోటో చూసారు అనుకోండి, దగ్గర దగ్గర అంటే ఓవరాల్గా స్విట్జర్లాండ్ అంటేనే పాపులేషన్ తక్కువ కదా, ఈ గ్రామములో ఒక మూడు వందల మంది మాత్రమే నివసించారు. మీకు ఆ ఫోటోలు చూసారు అనుకోండి, అద్భుతమైన గ్రామము, ఇళ్ళులు, మీకు చుట్టూర్త మంచు కొండలు, మీకు వనాలు, పువ్వులు, చెట్లు, చాలా అద్భుతం. తరువాత ఫోటో చూశారు అనుకోండి, టోటల్గా మీకు నేలమట్టమైపోయిన గ్రామం, అక్కడ ఒక ఇల్లు కూడా మిగలలేదు. ఏం జరిగింది? ఏమీ లేదు ఫ్రెండ్స్, ఈ ఆల్ప్స్ పర్వతాలు ఉంటాయి చూసారా, అక్కడ మీకు నదులు గడ్డకట్టిపోయి ఉంటాయి, గ్లేషియర్స్ అని కూడా అంటాం. అంటే ఏంటి? మంచు గెడ్డలు. ఒక్కసారిగా ఒక యావలాచి వచ్చి, అంటే మంచు తుఫాను వచ్చి నేరుగా కొండల మీద నుంచి ఈ గ్రామము వైపు వచ్చి ఈ గ్రామము దగ్గర ఉండే ఇల్లులనంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టేసింది. అంటే ఇదేదో ఇండియాలో జరిగింది, కేరళలో జరిగింది, అస్సాంలో కాదండి, స్విట్జర్లాండ్లో ఒక గ్రామములో జరిగిన పరిస్థితి. అంటే క్లైమేట్ చేంజ్ యొక్క ప్రభావము ఎంత ఉంది అని చెప్పడానికి ఇది నేను మాట్లాడుతున్నాను. కానీ గాడ్స్ గ్రేస్ ఏమిటంటే మీకు అక్కడ ఉండే జియాలజిస్టులు, శాస్త్రవేత్తలు ఈ కొండలు, ఈ ఆల్ప్స్ కొండలు, ఈ గ్లేషియర్స్, ఈ గడ్డ కట్టిన నదులు ప్రమాదము అని వాళ్ళు గుర్తించారు. గుర్తించి మే నెల ముప్పైవ తారీఖే ఈ గ్రామస్తుల వాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడ మీరు ఉండడం ప్రమాదము, పైన చూడండి ఆ మంచు కొండ అది విరిగి పడబోతుంది, అందులో నుంచి ఒక మంచు తుఫాను రాబోతుంది, ఇందులో మీరు చిక్కుకుపోతారు, ఇమీడియట్గా ఇవాక్యువేట్ చెయ్యండి అని చెప్పి అక్కడ ఉండే గ్రామస్తులనంతా కూడా ఒక సురక్షితమైన ప్రాంతానికి తరలించారు.
ఎంతలాంటి రెస్క్యూ ఆపరేషన్ అంటే ఆవులని కూడా, మనుషులు కాదండి, ఆవులని కూడా ఎయిర్ లిఫ్ట్ చేసి చాలా చాలా జాగ్రత్తగా ఎక్కడ అవి ఉంటే సేఫ్గా మీకు ఒక ప్రాంతం ఉంటుందో అక్కడికి తీసుకువెళ్ళి వీళ్ళు చేర్చడముతో కరెక్ట్గా శాస్త్రవేత్తలు ఊహించినట్టుగానే మీకు ఆ గ్లేషియర్ విరిగి పడిపోవడము. ఆ వీడియోలు చూస్తే దక్షిణ భారతదేశంలో ఉన్న వాళ్ళకు ఒక సినిమాలా ఉంటుంది. రియల్గా మీరు హిమాలయాల్లో ఆ మంచు కొండల దగ్గర కూర్చున్నప్పుడు నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. టోటల్గా గ్రామ గ్రామము కొట్టుకుపోయిందండి. మీకు ఇల్లులంతా కూడా మీకు అక్కడ కనిపించడం లేదు. కానీ ఇప్పుడు ఈ గ్రామస్తులు ఏమంటున్నారు, అది మా గ్రామము కదా, సో ఇవాళ యావలాచి వచ్చింది వెళ్ళిపోయింది, గ్లేషియర్ కరిగింది అన్నారు, మా ఇల్లులు పోయాయి, కాబట్టి ప్రభుత్వం మళ్ళీ మాకు ఫండింగ్ ఇస్తే, స్విస్ ఆర్మీ వచ్చి ఈ వర్క్ని చేపడితే, అంటే మళ్ళీ రీకన్స్ట్రక్షన్, మళ్ళీ ఈ గ్రామాన్ని పునర్నిర్మాణము చేస్తే మేము వచ్చి నివసిస్తాము అని మళ్ళీ ఈ ప్రాంతాలకు వచ్చిన వాళ్ళకి ఎలా ఉంది, అయ్యో ఇక్కడ నా ఇల్లు ఉండేది కదా అంటే టోటల్గా నేలమట్టం, అక్కడ ఏమీ లేదు. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కట్టండి, మేము ఇక్కడ ఉంటాము అంటే శాస్త్రవేత్తలు ఒప్పుకోరు కదా. అమ్మా ఇంకొక సునామీ రావచ్చు, ఇంకొక యావలాచి రావచ్చు, అప్పుడు మళ్ళీ ఇల్లులు పోతాయి కదా, కనీసం ఇప్పుడు మేము మీ ప్రాణాలను కాపాడగలిగేము. ఫ్రెండ్స్, ఇదే పరిస్థితి రాంబరా గ్రామములో లేదండి. అంతా కూడా బాగుంది అందరూ అనుకున్నారు. హాయిగా సూపులు తాగేరు, టీలు తాగేరు, గుర్రాలు నేరుగా కేదార్నాథ్ దాకా వెళుతున్నప్పుడు ఇంత పెద్ద సునామీ వస్తుందని ఏ ఒక్కరూ ఊహించలేదు. ఇండియన్ ఆర్మీ అయితే అసలే ఊహించలేదు. సడన్గా మీకు ఈ వరద నీరు నేరుగా ఈ గ్రామాల వైపు రావడము, మీకు ఆ గ్రామాల్లో నివసించేవాళ్ళు ఎలా చెప్తున్నారు అంటే దగ్గర దగ్గర ఐదు వేల గుర్రాలు ఈ వరదలో కొట్టుకుపోయిన, మనుషుల గురించి మాట్లాడడం లేదు, మనుషులు ఎంతమంది అనేది ఇవాళ కూడా డేటా లేదండి. కానీ గుర్రాలు ఐదు వేల గుర్రాలు పైన కేదార్నాథ్ నుంచి కింద గౌరీకుండు దాకా కూడా మీకు ఆ స్టేబుల్లో ఉంచుతారు కదండి, సర్వము కొట్టుకుపోయాయి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి. అంటే మీకు స్విట్జర్లాండ్లో జరిగింది, ఇక్కడ కేదార్నాథ్లో జరిగింది సిమిలర్ సిచ్యువేషన్ అండి. దీన్ని మీరు వేరుగా చూడలేరు. ఒకే భూమి, ఇక్కడ మనం భారత్లో హిమాలయాస్ అంటున్నాము, అక్కడ స్విట్జర్లాండ్లో ఆల్ప్స్ అంటున్నాం, సర్వము మంచు కొండలే కదా. ఇప్పుడు చాలామంది మిత్రులు అడుగుతారు, ప్రేమ్ గారు మనం ఇక్కడ కదా ఉన్నాము, ఇక్కడ మంచు కొండలు లేవు కదా అంటే, మీకు అక్కడ అంటార్కిటికాలో మంచు కరిగితే ఇక్కడ హిందూ మహాసముద్రము, అరేబియా మహాసముద్రము, ఇక్కడ నీటి మట్టము పెరుగుతుంది. సముద్రము చేరువలో ఉండే గ్రామాలు, కొన్ని నగరాలు, వీటిలోకి మీకు సముద్రము నీరు వచ్చే అవకాశం చెన్నైలో నివసించిన మేము లిటరల్గా చూస్తున్నామండి. మీకు సముద్రము మీకు రోడ్డు దాకా, మెయిన్ రోడ్డు దాకా రావడం ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు, ఇవాళ చూస్తున్నాం. క్లైమేట్ చేంజ్ అనేది ఒక వాస్తవము, ఇందులో వంద శాతము నిజాలున్నాయి. దీనికి గ్రేట్ ఉదాహరణ Blatten Village అనబడే ఈ స్విస్ గ్రామము టోటల్గా అక్కడ తుడిచిపెట్టుకుపోయింది. ఆ దృశ్యాలు చూస్తే నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. మరి క్లైమేట్ చేంజ్కి సంబంధించి అసలు మీరు ఏం ఆలోచిస్తూ ఉంటారు, మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.